హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడైతే మార్నింగ్ అయితే ఇక్కడ నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే పెడదాము అని చెప్పేసి ఇలా క్లీన్ చేస్తున్నాను అనమాట. లెంత్ ఎక్కువ ఉందని చెప్పేసి స్పీడ్ అయితే ఎక్కువ పెట్టానండి, ఏమనుకోకండి. ఈ వీడియోలో కొన్ని కొన్ని tips అయితే మీతో షేర్ చేసుకుంటాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. తుడిచేసి ఇక్కడ ముగ్గు అయితే పెడుతున్నానండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చూస్తారని అనుకుంటున్నాను. చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నచ్చితే, అలాగే లైక్ కూడా చేయండి. మంచి మంచి వీడియోస్తో అయితే మళ్ళీ మళ్ళీ మీ ముందుకైతే వస్తూ ఉంటాను. మీరు కూడా వ్లాగ్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడానికి ట్రై చేయండి. బాగోలేకపోతే ఏమైనా మార్చుకోవాలా, బాగోలేకపోతే ఏం బాగోలేదు, ఇవన్నీ కూడా నాకు కమెంట్ సెక్షన్లో మీరు చెప్పినట్లయితే నేను ఖచ్చితంగా వాటిని తీసుకొని మీకు ఎలా నచ్చుతుందో అలా చేయడానికైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇది మీరు గుర్తు పెట్టుకోవాలండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. నాకు కూడా ఒక పాజిటివ్ లాగా ఉంటుందన్నమాట. ఏదైనా చూస్తున్నారు మన ఛానల్ని కూడా ఇలా కమెంట్స్ చేస్తే ఏంటంటే మీ అభిప్రాయాన్ని కూడా నాకు చెప్పినట్లు అవుతుంది, నేను మీకు నచ్చినట్లుగా చేయడానికి వీలుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ముగ్గు అయితే పూర్తిగా ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. బాగుంటుంది. నేను కొత్తగా ఏం ట్రై చేయలేదండి. ముందు నేను కూడా కొన్ని యూట్యూబ్లో చూస్తూ ఉంటాను, నచ్చినవి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. అంతే, ఇంకేం లేదు. నాకైతే కొద్దిగానే వచ్చండి ముగ్గులు అయితే, ఓ తెగ ఏం రావు, వచ్చిన వాటితోనే వేస్తూ ఉంటాను. అది కాక పిండితో వేయడం, ముగ్గు పిండితో వేయడం రాదనమాట. అందుకే బాగా నేర్చుకోవాలని చెప్పేసి రాకపోయినా కూడా ముగ్గు పిండితోనే వేస్తూ ఉంటాను. చాక్ పీస్తో అయితే ఎలాగైనా తిప్పేయచ్చండి, ఏం కాదు. ఇంకోటి ఏంటంటే తడిపిండి ముగ్గు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ వైట్గా భలే ఉంటుంది. కానీ కలగా అయితే ముగ్గు పిండితో వేస్తేనే కలగా ఉంటుందండి. చాక్ పీస్తో వేసిన అలా బియ్యపిండి తడిపిండితో వేసినా కూడా ఒకేలాగా ఉంటుంది, పెయింట్ లాగా ఉంటుందన్నమాట తడిపిండితో వేస్తే కనుక. ఇంకా
బాగుంటుంది, కానీ దీనంత కళ ఉండదన్నమాట ఆ ముగ్గుకి. అందుకని చెప్పేసి ఇంకా వీటితోనే వేస్తూ ఉంటాను. ముందు ముందు వీడియోస్లో కూడా మీరు చూసినట్లయితే నేను గడప మీద వేసేదాన్ని తడిపిండితో ముగ్గు. ఇంకా పిండి అయిపోయిందండి, వేయలేదు, ఆడించాలి అన్నమాట. పూజ అయితే అన్ని తెల్ల మందారాలతో ఈ విధంగా అయితే పూజ చేశాను. చూస్తున్నారు కదా, అన్నీ కూడా తెల్ల మందారాలే అండి. అంటే ఇవి టైల్స్ వైట్గా ఉండడం వల్ల మీకు అంతగా కనిపించట్లేదు, కానీ రియల్గా చూస్తే మాత్రం బాగుంది. అది కాక లైటింగ్ ఎఫెక్ట్ కూడా ఉంది కదా, సరిగ్గా కనిపించకపోవచ్చు మీకైతే. పూజ అయితే సింపుల్గా ఈ విధంగా చేసుకొని నైవేద్యంగా అరటి పండ్లు అయితే పెట్టాను అనమాట.
చూస్తున్నారు కదా, కొంచెం షేడ్ అనేది మారుస్తున్నాను, ఏ విధంగా వస్తుందా వీడియో అని చెప్పేసి. వైట్ వైట్ అవ్వడం వల్ల మీకు కనిపించట్లేదు కదా, కనిపిస్తుందేమో అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. తర్వాత tips అని చెప్పాను కదా, శారీస్ అయితే కొన్ని ఉన్నాయండి. మీతో వీడియోస్ నేను షేర్ చేస్తూనే dailyvlogs stitching కూడా చేశాను అనమాట. ఇదైతే బ్లౌజ్ అండి, స్టిచ్ చేసిన బ్లౌజెస్ నేనే స్టిచ్ చేశాను. తోటికోడలండి, అంటే ఊర్లో ఉన్న అమ్మాయిది అనమాట. ముందు వెళ్ళినప్పుడు ఊరికి ఇచ్చింది టూ శారీస్ అయితే, అవి స్టిచ్ చేయాలి. ఈ వినాయక చవితికి ఊరికైతే వెళ్తామండి మేము, తనకి స్టిచ్ చేసి ఇవ్వాలి కదా అని చెప్పేసి స్టిచ్ చేశాను. మీకు డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. ఇక్కడ ఇవి వేసుకుంటే సెట్ అవుతుందండి, స్టిచ్చెస్ వల్ల స్టిఫ్గా ఉండడం వల్ల మనకు అలా కనిపిస్తుంది, కానీ వేసుకుంటే అతికినట్లుగా ఉంటుందన్నమాట. శారీలో క్లాత్ తీసుకొని పైపింగ్ లాగా వేసాను. డైలీ వేర్ శారీస్ అండి. ముందుదైతే శారీ ఎక్కడో పెట్టేశాను, డ్రాలో కనిపించలేదు కబోర్డ్లో. ఇంకా ఈ శారీ ఉంటే చూపిస్తున్నాను డైలీ వేర్కి. ఇంకా మా మమ్మీ కూడా ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. నిన్న వీడియోలో అయితే మీరు చూసుండొచ్చు అనుకుంటాను, షేర్ చేశానో లేదో. ఇదైతే నాకు అండి, అంటే మా చెల్లి పెట్టింది మొన్న పాబు బాబుకి వెంట్రుకలు తీపిచ్చేటప్పుడు నాకు ఒకటి అమ్మకొకటి పెట్టింది. నా దగ్గర ఎన్ని శారీస్ ఉన్నాయో స్టిచ్ చేయనివి, ఎందుకో ఇది కట్టుకోవాలి వినాయక చవితికి అనిపించింది, కుట్టుకుందాం కదా అని చెప్పేసి నిన్న వీడియోలో మీరు చూసినట్లయితే మేము బయటకైతే వెళ్ళాము. మా ఫ్రెండ్తోనే, మా ఫ్రెండ్ నేను బయటకైతే వెళ్ళాము. అక్కడ క్లాత్ అయితే తీసుకొని వచ్చాను. శారీ మొత్తం ఈ విధంగా వచ్చిందండి, చెక్స్ చెక్స్ లాగా వచ్చిందనమాట. పైన చిన్న బార్డరు, కింద వచ్చేసి ఈ విధంగా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. పైన కనిపిస్తున్నది అయితే పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చింది, చెక్స్ ప్యాటర్న్ చూసారు కదా. ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అయితే లేదండి, మొత్తం కూడా. ఇప్పుడు మనకి ఆన్లైన్లో కూడా చాలా ఉన్నాయి శారీస్, సిక్స్ ఫిఫ్టీ అలా అమ్ముతున్నారు. పళ్ళు అండి. బ్లౌజ్ కూడా మనకి సేమ్ వచ్చిందనమాట, అంటే రన్నింగే వచ్చేసింది. చూసారు కదా, ఇదే అండి బ్లౌజు. బ్లౌజ్ ఎప్పుడైనా సరే ఇలా శారీకి సేమ్ వచ్చిందంటే అదైతే స్టిచ్ చేసుకోకండి. పైన చిన్న బార్డర్, కింద వచ్చేసి పెద్ద బార్డర్ అని చెప్పాను కదా. బార్డర్స్ అయితే వచ్చాయి, శారీ సేమ్ వచ్చింది, అలాగే బ్లౌజ్ సేమ్ వచ్చింది. బాగోలేదు అని చెప్పేసి నేను రా సిల్క్ క్లాత్ తెచ్చేసుకొని బార్డర్ అయితే జాయింట్ చేసుకుందాము అనుకున్నాను. రా సిల్క్ క్లాత్ అయితే దొరకలేదు, అందుకని చెప్పేసి పట్టు ప్లెయిన్ అయితే తీసుకున్నాను. సెట్ అవ్వలేదు అని చెప్పేసి చూపిస్తున్నాను అక్కడ నేను. ఇంకా పట్టు పీస్ వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ ఓన్లీ బాడీకి మాత్రమే తీసుకున్నానండి. ఇలా స్టిచ్ చేసుకుంటే ఒక లుక్ అనేది క్రియేట్ అవుతుంది. సేమ్ లేకుండా చెక్స్ ప్యాటర్న్ అలాగే శారీ చెక్స్ ప్యాటర్న్ వచ్చింది కాబట్టి బాగుండదు అని చెప్పేసి నేను ఇలా ప్లెయిన్ తీసుకొని బార్డర్ జాయింట్ చేసుకుంటాను చేసుకుంటాను. లుక్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. అలాగే పాల్స్ లైనింగ్ కూడా తీసుకొచ్చేసాను, వెళ్ళాను కదా నిన్న అని చెప్పేసి స్టిచ్ చేసుకుంటానండి, మీతో షేర్ చేసుకుంటాను. ఊర్లో వేసుకుంటాను ఈ శారీ.
వేసుకొని చూపిస్తానన్నమాట. అలాగే పొడవు ఎక్కువ ఉన్నవారైతే ఇలాంటి బార్డర్ ఎక్కువ ఉన్న శారీస్ అయితే ప్రిఫర్ చేయకండి, ఇంకా పొడవుగా కనిపిస్తారనమాట. కొద్దిగా పొట్టిగా ఉన్నవారైతే ఇలాంటి లాంగ్ బార్డర్ శారీస్ ప్రిఫర్ చేశారంటే హైట్గా కనిపించడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇక్కడ ఈ శారీకి ఫాల్స్ కూడా కుట్టేశాను. ఫాల్స్ అలాగే అంచులు, శారీ బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసానండి. పైన అయితే చిన్న బార్డర్ అయితే వచ్చింది మనకి. పొట్టిగా ఉన్న వాళ్ళు ఇలా లాంగ్ బార్డర్స్ కట్టుకున్నారంటే బాగా పొడుగ్గా కనిపిస్తారు. అలాగే పొడుగ్గా ఉన్న వాళ్ళు ఇలా పొడుగు బార్డర్స్ అయితే వేసుకున్నారంటే ఇంకా హైట్ కనిపిస్తారు. కానీ స్మాల్ బార్డర్స్ ఇంతకుముందు నేను చూపించాను కదా శారీ, నేను పొడుగు ఉంటాను అనమాట. అలా చిన్న బార్డర్ తీసుకుంటే మాత్రం బాగుంటుంది లుక్ చూడడానికి కూడా. బార్డర్ పొడుగ్గా వేసుకొని చాలా పొడుగు అనిపిస్తామన్నమాట. ఈ చిన్న చిన్న tips అయితే పాటించండి, మీకు కూడా యూజ్ అవుతుంది. ఈ శారీలో కూడా ప్లెయిన్ ఎక్కడా రాలేదండి, అంచులు కూడా కుట్టేశాను నేను. ఇక్కడ బార్డర్ అయితే సుమారుగా టెన్ ఇంచెస్ పైనే వచ్చింది. హ్యాండ్కి అయితే వేసేసాను. ఇంకా శారీ అయితే మనకి ఈ విధంగా వచ్చిందండి. శారీలో స్ట్రైట్ పీసే తీసుకొని పైపింగ్ అయితే వేశాను. చూసారు కదా, ఇంతకుముందు చూపించిన వాటికి బ్లౌజెస్కి ఇప్పుడు చూపించిన బ్లౌజ్కి కొద్దిగా తేడా అయితే ఉంది, అంత స్టిఫ్నెస్ అయితే లేదు ఇక్కడ. చూస్తున్నారా, ఆ క్లాత్ని బట్టి ఉంటుందండి అది, అంతే వేసుకుంటే సెట్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, హ్యాండ్స్ అయితే నేను బార్డర్ మనకి ఏదైతే వచ్చిందో బార్డర్, ఆ బార్డరే హ్యాండ్స్గా స్టిచ్ చేశాను. పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఇలా చిన్న చిన్న tips పాటిస్తూ శారీస్ అయితే మీరు బై చేశారు కొనుక్కున్నారు అంటే కొద్దిగా చూసి కొనుక్కోండి. పొడుగ్గా ఉన్న వాళ్ళు చిన్న బార్డర్స్, పొట్టిగా ఉన్న వాళ్ళు పొడుగు బార్డర్స్ తీసుకుంటే బాగా మనం కూడా హైట్గా కనిపించడానికి ఆస్కారం ఉంటుంది. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే లావుగా ఉన్న వాళ్ళు స్టిఫ్ శారీస్ అయితే అస్సలు తీసుకోకండి, ఫాలింగ్ మెటీరియల్ ఉన్న శారీస్ తీసుకోండి. లావుగా ఉన్న వాళ్ళు స్లిమ్గా కనిపిస్తారనమాట అలాంటి శారీస్లో. ఈ చిన్న చిన్న tips పాటిస్తూ శారీస్ తీసుకున్నారంటే మనం కూడా గార్జియస్గా లుకింగ్ వెరీ బ్యూటిఫుల్గా కనిపించచ్చు అనమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching.